కోటి రూపాయలు పని అని చెప్పుకుంటారు మీరు. మేము కోటి రూపాయలు పని చేసి అర్ధ రూపాయలు పని కూడా చెప్పుకోలేని పరిస్థితిలో మేము ఉన్నాం. అంటే మాకు ఒకటే ధ్యేయం, ప్రజలకి మేలు చేయాలి, మంచి చేయాలి, ప్రజలకు అన్ని అందించాలి, విద్యార్థులు బాగా చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం రావాలి, అన్ని రకాలు చేయాలనే తపనతో చేస్తున్నాం మేము. కానీ మీరేంటి? దోపిడీ, దోపిడీ, దోపిడీ. ఆవులను కోస్తారు. సనాతన ధర్మం ఎక్కడుంది? ఇవాళ సనాతన ధర్మం ఎక్కడుందని అడుగుతున్నాను నేను. ఇక్కడ ఆవుల్ని కోసి గేదెలు కోస్తా ఉంటే, ఇళ్ల మధ్యన ఏడుస్తూ ఉంటే, బాధపడతా ఉంటే, గగ్గోలు పెడతా ఉంటే పట్టించుకోరే. ఇదే పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళందరూ బస్సు వేసుకుని లెటర్ ఇచ్చారే, ఇదే చంద్రబాబు నాయుడు గారి ఆఫీసులో లెటర్ ఇచ్చారే, ఈ ఎమ్మెల్యే నిమ్మక నీరెత్తినట్టు చూస్తున్నాడే. గోహత్య మహా బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుపోతా మీకు, మీ తరతరాలు చుట్టుకుపోద్ది. మీరు దేవుడు అప్పుడే క్షమించడు మిమ్మల్ని. ఈ లడ్డు విషయంలో కానీ, ఈ గోవధలో కానీ. ఇవాళ అప్పుడే మళ్ళీ బ్రాందీ షాపుల్లో మొన్నటిదాకా 5 లక్షలు, ఇప్పుడు 6 లక్షలు. నిన్ననే సెటిల్మెంట్ అయింది 6 లక్షల రూపాయలు. 20 రూపాయలు ఎంతైనా అమ్ముకోండి. పేదల రక్త మాంసాలు తింటున్నారు మీరు. పేదల రక్త మాంసాలు లివర్లు పోతున్నాయి వాళ్ళకి. ఆ సొమ్మేనా మీకు కావాలి? ఎంత దుర్మార్గం అని అడుగుతున్నాను నేను. ఈ నియోజకవర్గ ప్రజలే కాదు, రాష్ట్ర ప్రజల గుండెల్ని రక్తాన్ని పిండి తాగుతున్నారు, సిగ్గు లేదా అని అడుగుతున్నాను నేను. ఈ ఎమ్మెల్యే డబ్బు, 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 పేకాట క్లబ్బులు, క్రికెట్ బెట్టింగ్లు, గంజాయిలు, లేనిది లేదు, జరగంది లేదు. కానీ ఈ లడ్డు పవిత్రత గురించి మీరు ఏ ప్రాయశ్చిత్తం చేసుకుని మళ్ళీ ఏం మెట్లు కడుగుతారో, మేము చేసింది తప్పని ముక్కు రాయాలి నేలకి, అప్పుడే మిమ్మల్ని దేవుడు క్షమిస్తాడని చెప్పి తెలియజేస్తున్నాను. పంది ఆయిల్ నుంచి, ఫిష్ ఆయిల్ నుంచి ఇది కలిసిందని సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు 1,00,000 లడ్లు అయోధ్యకు పంపించాం, ఇలా కలిసిన వాటి గురించి అని మీరు మన దేవుడు గురించి ఇట్లా మాట్లాడితే ఆ దేవుడు క్షమిస్తాడా అని అడుగుతున్నాను నేను. ఇవాళ మీ నోట్లని బంద్ చేయండి అని సుప్రీంకోర్టు, ఇది ప్రజల మనోభావాల గురించి తెలిసింది. ఈ రాష్ట్రం కాదు దేశ ప్రజల మనోభావాలకి దెబ్బతీసే విధంగా ఉంటుంది మీరు మాట్లాడే విధానం. మీరు ఏమి చూసి మీరు మాట్లాడుతున్నారు, ఏ ప్రకారంగా చెప్తున్నారు? మీరు రిజల్ట్ మొత్తం వచ్చే వరకు ఎవ్వరూ మాట్లాడకూడదని చెప్పినా సోషల్ మీడియాలో వాళ్ళు ట్రెండ్ చేసేది చేశారు, వీళ్ళు ఆగిన. ఇవాళ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, జంతు కొవ్వులు కానీ, పంది కొవ్వు కానీ, చేప ఆయిల్ కానీ ఏమీ లేవు, కలవలేదు అని. అటువంటి దాన్ని ఇవాళ మీరు ఏమి ప్రాయశ్చిత్తం చేసుకుంటారని మిమ్మల్ని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇన్ని కోట్లాది మంది మనోభావాలను దెబ్బతీసిన మీరు ఏ రకంగా మీరు ప్రాయశ్చిత్తం చేసుకుంటారని అడుగుతున్నాను. మీరు ఏమీ లేకుండా నిరాధారంగా ఈ అభియోగాలు మోపారు. ఈ అభియోగాలు మోపిన దానికి మీరు ఏమి చెప్తారు ప్రజలకి? ఏ రకమైన క్షమాపణ చెప్తారు? సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గురించి మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మెట్లు కడిగారు, అన్నీ కూడా మాట్లాడారు. దాని గురించి మీరు ఏ రకంగా ప్రజల మనోభావాల్ని మరి ఎలా చల్లారుస్తారని మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఈ రాష్ట్ర ప్రజలనే కాదు, ప్రపంచంలోనే కాదు, దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడారు మీరు. ఒక బాధ్యతాయుతంగా ముఖ్యమంత్రిగా, ఒక డిప్యూటీ సీఎంగా మీరు దాన్ని ప్రోత్సహిస్తూ లోకేష్ గారు మీరు ఏ రకంగా మీ నాయకులు మాట్లాడారు, దీనికి ప్రాయశ్చిత్తన ఏంటని అడుగుతున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా తిరుపతి పవిత్రతను కాపాడారు. మీరు 350 గుళ్ళు కూల్చారు, ఆయన 350 గుళ్ళు కట్టించాడు. ఇవాళ తిరుపతి గుడి అమరావతిలో కట్టించారు, వైజాగ్లో కట్టించారు, సాక్షాత్తు ఉమ్మడి రాష్ట్రమైన హైదరాబాదు జూబ్లీహిల్స్లో కూడా కట్టించారు, అమెరికాలో కట్టించారు. ఎన్నో చోట్ల కలియుగ వెంకటేశ్వర దయాన్ని ప్రజలకి దగ్గరగా చేర్చే విధంగా అందించే కార్యక్రమం చేశారు ఆయన. ఎన్నో కళ్యాణాలు పెట్టించారు, ఎన్నో రకాలు చేశారు. మీరు ఏం చేశారని మిమ్మల్ని అడుగుతున్నాను నేను. మీరు ఏం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నాను నేను. మీరు కుట్రలకు బలైపోయిన రథాలను కూడా సంవత్సరం తిరగకుండా తయారు చేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. మీరు విజయవాడలో పుష్కరాల పేరుతోటి 350 గుళ్ళని కూల్చేశారు. మీరు విగ్రహాలను తీసుకునేటప్పుడు బూట్లు తీరు, ప్రసాదాలు తీసుకున్నప్పుడు బూట్లు తీరు, దీపారాధన చేసినప్పుడు బూట్లు తీరు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రసాదం తీసుకున్నా, విగ్రహాలు తీసుకున్నా చెప్పులు ఇప్పి పవిత్రంగా తీసుకునే మనిషి ఆయన. దేవుడంటే ఏ రూపంలో ఉండొచ్చు, అన్ని రూపాల్లో ఉన్న దేవుడు ఒకటేనని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి మీద మీరు ఎంత భయపడుతున్నారు? మీ పరిపాలన వచ్చి ఆల్రెడీ 2 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతున్నా కానీ ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు జపమే చేస్తున్నారు, జపమే చేస్తున్నారు. ఇవాళ మీరు పరిపాలన గాలికి వదిలేశారు. మీ ఎమ్మెల్యేలు కూడా పగ్గాలు వదిలేశారు. మీరు పగ్గాలు పట్టుకున్న ఆపేలా లేరు. ఇవాళ దోపిడీ, దౌర్జన్యాలు, రేపులు, సిగ్గుపడాలంటాను. ఇవాళ మీరు ఏ ఎమ్మెల్యేలు ఎలా మాట్లాడుతున్నారో చూశారు కదా. ఫోన్లో మాట్లాడతారు తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఆడవాళ్ళని కించపరుస్తారు, ఆడవాళ్ళని లోపరుచుకుంటారు. ఇవాళ రైల్వే కోడూరు ఎమ్మెల్యే చూడండి బాగోతాం ఏంటంటే ఇది. ఒక ఎమ్మెల్యే అంటాడు, మేము లంచాలు తీసుకుని అభివృద్ధి చేస్తున్నాం, మా పైనుంచి డబ్బు రావట్లేదు కాబట్టి. మీకు పేటెంట్ ఇచ్చేశారా దోపిడీ చేయటానికి?
మీరు ప్రజల దగ్గర దోచుకోవటానికి పేటెంట్ ఇచ్చేశారా? మీరు దేవుడంటే నమ్మకం లేదు, దేవుడంటే భక్తి లేదు, దేవుడంటే ఇది లేదు, కానీ డ్రెస్ వేసుకుని సనాతన ధర్మాలను మాత్రం మీరు పాటిస్తూ ఉంటారు. దేవుడంటే దేవుడు ఉన్నాడు. దేవుడు ఏ దేవుడు రూపమైనా, అల్లా అయినా, మరి ఏ క్రీస్తస్ అయినా, ఎవరైనా సరే అంతా ఒక్కడే దేవుడని నమ్మే మనిషిని నేను. అందుకే నేను అన్ని గుళ్ళకి వెళ్తాను, అన్ని చర్చిలకి వెళ్తాను, అన్ని మసీదులకి వెళ్తాను. నేను దేవుడు ఒక్కడే, అన్ని రూపాల్లోనూ ఉండొచ్చని. కానీ మీకు దేవుడు అంటే భయం లేదు, దేవుడు అంటే భక్తి లేదు. మీరు మాత్రం ఏదైనా సరే దేవుడినైనా సరే వాడేసుకుని రాజకీయం చేసుకోవాలనే మీ తపన. ఎన్ని అబద్ధాలు మాట్లాడారే. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, నేను దాని మీద తర్వాత మాట్లాడతాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇవాళ దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో మంచిగా చేయబట్టే 450 కోట్ల రూపాయలు ఇవాళ కేంద్రాల నుంచి వచ్చింది. ప్రజలకి పారదర్శకంగా ఉండాలి అని ఏ కార్యక్రమం అయినా ఆయన చేశాడు.